ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 19వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఖచ్చితంగా ఏడుస్తారు. ఎందుకు ఏడుస్తారు? అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఈ పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. రాజకీయంపై ఆసక్తి ఉన్న Simha rasi వ్యక్తులకి అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా చేకూరుతుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే జనవరి 19వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Simha rasi వారికి కనుక చూసినట్లయితే ఒక విషయంలో కుటుంబ సభ్యులతో గొడవ జరిగి మీరు ఏడ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఖచ్చితంగా ఈరోజు ఏదో ఒక అంశంలో ఏడ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ముఖ్యంగా Simha rasi జాతకులు, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ యొక్క నిర్ణయాలు తీసుకోవటంలో కుటుంబ సభ్యుల యొక్క సలహాలు, సూచనలు కూడా మీకు ఖచ్చితంగా అందుతాయి. వారి నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు శుభదాయకమైన ఫలితాలను అందిస్తాయి. అలాగే ఈ యొక్క Simha rasi వారు ఆర్థిక పురోగతి కోసం ఈ రోజు ఒక అవకాశాన్ని అందిపుచ్చుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఆర్థికంగా పురోగతి సాధించడానికి, ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నం ఫలించి మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో విభేదాత్మకమైన పరిస్థితి కనిపిస్తుంది.
కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. వారితో మనస్పర్ధలు వస్తాయి. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసే అవకాశాలు కూడా లేకపోలేదు. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే పై అధికారుల గురించి మీ తోటి ఉద్యోగస్తుల దగ్గర అస్సలు చర్చించకండి. ఇది మీకు సమస్యలను సృష్టించే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో ఇదివరకు ఏవైనా గొడవలు జరిగి ఉన్నట్లయితే ఈరోజు వారే మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పలకరించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ ఒక టాపిక్ వల్ల మాత్రం ఖచ్చితంగా మీరు ఏడుస్తారు. అంటే మానసికంగా కృంగుతలకి లోనయ్యేటటువంటి ఒక టాపిక్ అయితే మీ యొక్క లైఫ్లో ఈరోజు దినఫలాల్లో కనిపిస్తుంది. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. మీకు పొంచి ఉన్నటువంటి ఈ సమస్య నుండి బయటకు తీసుకుని రమ్మని శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా మీకు ఆ సమస్యను మీ యొక్క దరిదాపులోకి రాకుండా ఆ శివ భగవానుడే ఆపేస్తాడు. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. సింహరాశివారు ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారం చేసుకోవటం ద్వారా శుభప్రదమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. సూర్యారాధన మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఖచ్చితంగా మరెన్నో శుభ ఫలితాలు మీరు చూస్తారు. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, జనవరి 19వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి. ఈ అంశంలో మీరు ఏడుస్తారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.